కొత్త రేషన్ కార్డులు కొంతమంది లిస్టులో వెరిఫికేషన్ కోసం వచ్చింది, మిగతా వారి పరిస్థితి ఏందన్నది?
వెరిఫికేషన్ అవుతున్నాయి. ఇంకా కొన్ని జిల్లాలలో వెరిఫికేషన్ కాలేదు మనకి, ఎందుకంటే పండగ వచ్చింది కాబట్టి లీవ్ లో ఉండడంతో ఇవన్నీ కాలేదు. తప్పకుండా రానటువంటి వాళ్ళు కూడా ఆందోళన చెందొద్దు. నిరంతర ప్రక్రియ. వాళ్ళకి ఏమన్నా రానటువంటి వాళ్ళకు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడం కోసం ఆ డిస్ప్లే కూడా ఒక నెంబర్ పెడుతున్నాము, దాని ద్వారా చేసుకోవచ్చు. ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, తప్పకుండా అందరూ
దాదాపు గ్రామంలో 100 మంది ఉంటే మేడం, 100లో 35 మందికి మాత్రమే ఇప్పుడు లిస్టులో వచ్చింది. మిగతా లిస్టు ఎప్పటిలోగా వచ్చే అవకాశం ఉంది?
వెరిఫై చేస్తున్నారు. వాస్తవానికి మనకు ఇంటింటి కుల సర్వే జరిగింది, క్యాస్ట్ సెన్సెస్ కులగణన జరిగినప్పుడు కొంతమంది దాన్ని బహిష్కరించారు పొలిటికల్ ఇంటెన్స్ తోటి. కానీ ఇంటింటికి ఒక అధికారి వచ్చినప్పుడు వాళ్ళ డాటా నమోదు చేసుకోండి అంటే అందులో ఆ డాటా ఆధారంగానే రేషన్ కార్డు జారీ చేయడం జరుగుతుంది. అందుకోసం ఇల్లులో కుల గణన చేసుకోవడానికి కులాన్ని నమోదు చేసుకోరైతే, అదే విధంగా కొన్ని వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వరైతే. ఇప్పుడు దాన్ని ఎందుకంటే ఇంటింటికి అధికారి వచ్చి మీ పొజిషన్ చూసి రాసింది కాబట్టి అదే క్రైటీరియాగా తీసుకోవడం జరిగింది. ఇంకెవరికైనా రానట్టయితే వాళ్ళది సంబంధిత కలెక్టర్ ఆఫీస్ లో ఇచ్చినా లేదా ఆ రోజు గ్రామ సభలు జరిగే రోజు ఇచ్చినా వాటిని ఎంక్వైరీ చేసి మళ్ళీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ రోజు ఆ కులగణనను ఫెయిల్ చేయాలని ఇచ్చిన పిలుపులో కొంతమంది మరి కావాలని పాల్గొనలేదా, లేకుంటే ఎందుకు చెప్పలేదు తెలియదు, లేకుంటే అధికారులు ఎవరైనా ఒకరిద్దరు ఏమైనా తప్పు రాసిరా తెలియదు. ఖచ్చితంగా అవి కూడా ఎంక్వైరీ చేసి రానటువంటి వాళ్ళ.
ప్రభుత్వం శుభవార్త చెప్తూ కొత్త రేషన్ కార్డులను అందించడం జరిగింది. అయితే ఇందులో ఒక మెలిక పెట్టడంతో ప్రజలందరూ ఆందోళనకు గురవుతున్నారు. దాదాపు 100 మంది అప్లై చేసుకుంటే 30 మందిదే వెరిఫికేషన్లోకి రావడంతో మిగతా సభ్యుల పరిస్థితి ఏంటనేది అయోమయంలో ఉన్నారు. ఒకసారి మనం ఎమ్మెల్యే గారితో మాట్లాడి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం.
ఈరోజు ఎన్ని ఏమైనా అది ఫైనల్ అనేది కాదు. మిగతా అన్ని కూడా చాలా పారదర్శకంగా కేవలం ఒక పైలట్ ప్రాజెక్ట్ కిందనే కొన్ని ఇట్లాంటి సర్వేలు చేయించడం అనేది జరిగింది. కొంత చాలా సీరియస్గా ఉంది. రైతు భరోసా కావచ్చు, ఇందిరా మిల్లుకి సంబంధించిన కావచ్చు, దాంతోపాటు రేషన్ కార్డులకు సంబంధించిన కావచ్చు. మేమంతా ఇంతకుముందు మీటింగ్లో చెప్పిన అదే ఫిగర్ ఫైనల్ కాదు. ఈరోజు వాళ్ళకి ఏదో డైరెక్ట్ రేషన్ కార్డు వస్తున్నట్టు, లేకపోతే వాళ్ళకి ఎందుకు ఇల్లు వస్తున్నట్టు, లేకపోతే వాళ్ళకే రైతు భరోసా వస్తున్నట్టు, మిగతా వాళ్ళకి రానట్టు అది కాదు. ఈరోజు మేము క్షేత్రస్థాయిలో అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. వాళ్ళందరూ కూడా సర్వేలు చేసుకుని కొన్ని ఏవైతే వేరిపైన వాటిని మనకు కేవలం చూపెట్టడం అనేది జరిగింది. మిగతా టెక్నికల్గా ఏమైనా టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ ఇప్పుడే seethakka గారు చాలా స్పష్టంగా అధికారులకు సూచన చేయడం అనేది జరిగింది. రేషన్ కార్డుల విషయమైనా సరే, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన అంశమైనా సరే, దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన అంశమైనా సరే, ఎవరైతే 100% ఎలిజిబుల్ ఉన్నారో ఎలిజిబుల్ ఉన్న ప్రతి కుటుంబానికి మేము అవన్నీ కూడా అందిస్తాం.
కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసిన వారు ఆందోళన చెందకుండా మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
ఈరోజు కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఈరోజు క్షేత్రస్థాయిలో అధికారులందరూ కూడా ఇంటింటికి తిరిగేసి సర్వేలు చేస్తున్నారు. కొంతమందికి అరే మాది పేరు వస్తలేదు, లేకపోతే మాకు వస్తుందా రాదని చాలా రకాలుగా ఆలోచన చేస్తున్నారు. ఎవరు కూడా ఎలాంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. 100కి 100% ప్రతి కుటుంబానికి ఈరోజు మేము రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది, అదేవిధంగా రైతు భరోసా ఇచ్చే బాధ్యత మాది, దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. ఈరోజు అధికారులందరూ కూడా సర్వేలు కంప్లీట్ అయిన తర్వాత గ్రామ సభలు పెడతారు. గ్రామ సభలో చాలా ఓపెన్గా అడుగుతారు, పలానా ఈ వ్యక్తికి ఇల్లు ఉందా లేదా, అదేవిధంగా రేషన్ కార్డు ఉందా లేదా, రైతు లేకపోతే ఇతని భూమి ఉందా లేదా, భూమి లేకపోతే 12,000 చొప్పున రైతు భరోసా కింద డబ్బులు ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. కాబట్టి వీటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఆ రకంగానే ఓపెన్గానే డెబిట్ పెడతాం. ఏదో చీకటిలో కూర్చొని రూమ్లలో కూర్చొని నిర్ణయం తీసుకునేది అయితే కాదు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం అయితే ఎవరు కూడా ఆందోళన చేయాల్సిన అవసరం కూడా.